హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈరోజు మనం ప్రారంభించబోయే టాపిక్ APSCF 2011. దీనిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాఠ్య ప్రణాళిక చట్టం అని కూడా అనడం జరుగుతుంది. ఇది ఎందుకు ఎంత ప్రాముఖ్యమో మీకు తెలుసా? ఇటీవల జరిగిన TET October 2024లో ఈ టాపిక్ నుంచి డైరెక్ట్గా ఒక బిట్ రావడం జరిగింది. అదేవిధంగా DSC paper 1, paper 2లో కూడా ఇది తప్పనిసరిగా ఉండేటువంటి చాప్టర్. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ topic physics, maths and biology, psychology ఈ 4 సబ్జెక్ట్స్లో కూడా కామన్గా ఉంటుంది. అందుకే ఇందులో నుంచి బిట్ వచ్చే అవకాశం 100% ఉంటుంది. మరి ఈ వీడియోలో మనము ఏం నేర్చుకుంటామంటే TET and DSC model ప్రకారం సరిగ్గా ఎగ్జామ్లో వచ్చే స్టైల్లోనే బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ బిట్లకి తెలుగు, ఇంగ్లీష్ బైలింగ్వల్ ఆప్షన్స్, అదేవిధంగా ప్రతి ఆప్షన్కి క్లీన్ అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడా కన్ఫ్యూజన్ లేకుండా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పూర్తిగా అర్థమయ్యేలా చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, APSCF 2011ని ఇప్పటివరకు ఎవరూ చెప్పని విధంగా ఎగ్జామ్ ఓరియంటెడ్గా బిట్స్తో పూర్తిగా నేర్చుకునే వీడియో ఇది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. మరొక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు మరింత మంచి కంటెంట్ అందించడానికి సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఇందులో మొదటగా మనము APSCF 2011 యొక్క ముఖ్య ఉద్దేశాలు, అసలు ఎందుకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం అనేది మనము ముందుకు తెలుసుకున్న తర్వాత దాంట్లో ఉన్నటువంటి బిట్స్లోకి మనం వెళ్దాం. మొదటి యొక్క ఉద్దేశం ఏంటంటే మారుతున్న సమాజ అవసరాలకు అనుగుణంగా బోధనలో మార్పు జరగాలని చెప్పేసి APSCF 2011 అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వేగంగా మారుతున్న ప్రపంచంలో బోధనా అభ్యాసన విధానాలు కూడా 21వ శతాబ్ద నైపుణ్యాలకు అనుగుణంగా ఉండాలని ఈ APSCF 2011 చెప్పడం జరుగుతుంది. 21వ శతాబ్దపు నైపుణ్యాలు ఏమేంటివి అనేది గత వీడియోలో మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు తమ ప్రపంచాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంపొందించడం, చుట్టూ ఉన్న చిన్న ప్రపంచం మరియు పెద్ద ప్రపంచం మధ్య ఉన్న సారూప్యతలు, తేడాలను పోల్చి అర్థం చేసుకునేలా మార్గనిర్దేశం చేయడం అనేది ఈ APSCF 2011 యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉండడం జరిగింది. అదేవిధంగా పాఠ్యపుస్తకంలోని శాస్త్రీయ సమస్యలను నిజ జీవితంతో అనుసంధానం చేయడం, లైఫ్ సిచ్యువేషన్లతో కలిపి కాన్సెప్ట్లు బోధించడం ద్వారా విద్యార్థుల్లో త్వరగా అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పెంపొందించడం అనేది ఈ వీటి యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పడం జరుగుతుంది. మరొక విధంగా విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, కుతూహలం మరియు హేతుబద్ధతను అభివృద్ధి చేయడం కూడా ముఖ్య ఉద్దేశంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా పరిశీలన, ఎంక్వైరీ, రీజనింగ్ వంటి మౌలిక శాస్త్రీయ నైపుణ్యాలను విద్యార్థులలో పెంపొందించడమే ఈ APSCF 2011 యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పడం జరుగుతుంది. సేకరించిన సమాచారాన్ని విమర్శనాత్మకంగా అంచనా వేసే సామర్థ్యాన్ని ఇవ్వడం, అదేవిధంగా వారు పొందిన సమాచారాన్ని ప్రశ్నించడం, దాని విలువ, పరిమితులను స్వయంగా గుర్తించడం వంటి క్రిటికల్ థింకింగ్ని అభివృద్ధి చేయడం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ SCF 2011 యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం చెప్పడం జరుగుతుంది. అందులో మొదటి బిట్ ఏంటంటే APSCF 2011 ప్రకారం అభ్యాసనం అనేది ఏ విధానంపై ఆధారపడి ఉండాలి?
According to APSCF 2011, learning should be based on which process? Option 1 జ్ఞాపక శక్తి, ఆప్షన్ బి పరస్పర చర్య, ఆప్షన్ సి నిశ్శబ్ద వినికిడి, ఆప్షన్ డి అనుకరణ. Correct answer is option B పరస్పర చర్య. అంటే శిశువు యొక్క అభ్యాసనం అనేది కేవలం క్లాస్ రూమ్లో మాత్రమే జరగదు. శిశువుకి ఉపాధ్యాయుడికి మధ్య, అదేవిధంగా శిశువుకి తల్లిదండ్రులు, శిశువు సమాజానికి మధ్య జరిగే పరస్పర చర్యలతో పాటుగా శిశువు అభ్యసన వనరుల మధ్య కూడా ఈ సహసంబంధం లేదా పరస్పర చర్య జరగాలని చెప్పేసి ఈ APSCF 2011 అనేది చెప్పడం జరుగుతుంది. సెకండ్ బిట్, APSCF 2011 ఏ జాతీయ పాఠ్య రూపంతో ఏకీభవిస్తుంది? APSCF 2011 aligns with which national curriculum framework? Option A NCF 1986, NCF 2005, NCF 1968, NEP 2020. Correct answer is option B NCF 2005. NCF 2005 అసలు ఏం చెప్పిందంటే విద్య అనేది విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలని చెప్పడం జరిగింది. అంటే లెర్నర్ సెంటర్డ్గా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అభ్యసనం అనేది పరస్పర చర్యల ఆధారంగా జరగాలని చెప్పడం జరిగింది. దీనితోటి ఈ APSCF 2011 అనేది ఏకీభవించడం జరుగుతుందన్నమాట. అంటే దేనితోటి విద్య అనేది విద్యార్థి కేంద్రీకృతంగా ఉండాలి, అదేవిధంగా అభ్యసనం అనేది పరస్పర చర్యల ఆధారంగా జరగాలనేటువంటి NCF భావనతోటి ఈ APSCF 2011 అనేది ఏకీభవించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. NCF 2005 మరియు APSCF 2011 ఏ విధమైన విద్యా నమూనాకు ప్రాధాన్యతనిస్తాయి? NCF 2005 and APSCF 2011 give importance to which educational approach? Option A ఉపాధ్యాయ కేంద్రీకృతం, ఆప్షన్ బి విద్యార్థి కేంద్రీకృతం, ఆప్షన్ సి పాఠ్యపుస్తక కేంద్రీకృతం, ఆప్షన్ డి పరీక్షా కేంద్రీకృతం. Correct answer is option B విద్యార్థి కేంద్రీకృతం. చెప్పాను కదా ఇందాక, APSCF 2011 and NCF 2005 అనేవి విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతికి, అదేవిధంగా అభ్యసనం అనేది పరస్పర చర్యగా ఉండాలని చెప్పేసి ఈ రెండు జాతీయ ప్రణాళిక చట్టాలు చెప్పడం అనేది జరుగుతుంది అన్నమాట. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ 2011 ప్రకారం విద్యార్థిని ఏ రూపంలో పరిగణించాలి? ఆప్షన్ ఏ జ్ఞానాన్ని స్వీకరించేవాడిగా, ఆప్షన్ బి జ్ఞాన నిర్మాతగా, ఆప్షన్ సి కేవలం శ్రోతగా, ఆప్షన్ డి అనుకర్త లేదా ఇమిటేటర్గా పరిగణించాలా? Correct answer is option B జ్ఞాన నిర్మాత. ఇక్కడే మీకు డౌట్ రావచ్చు, విద్యార్థి అనేవాడు జ్ఞానాన్ని స్వీకరించేవాడు కదా, జ్ఞానాన్ని ఇచ్చేది ఉపాధ్యాయుడు కదా అని అనవచ్చు. కానీ ఇక్కడ APSCF 2011 ప్రకారం విద్యార్థి అనేవాడు జ్ఞానాన్ని స్వయంగా నిర్మించుకోవడం జరుగుతుంది. తన అనుభవాలు, పరిశీలనలు, చర్చలు, చర్యల ద్వారా ఇక్కడ జ్ఞానం అనేది సిద్ధం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక్కడ విద్యార్థి ఉపాధ్యాయుడు చెప్పిందాన్ని కాపీ చేయడు, పిల్లవాడు యాక్టివ్ రోల్లో నాలెడ్జ్ను బిల్డ్ చేయడం జరుగుతుంది. అందుకే ఇక్కడ విద్యార్థి అనేవాడు జ్ఞాన నిర్మాతగా మనం చెప్పడం జరుగుతుంది యాజ్ పర్ APSCF 2011. APSCF 2011 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర ఏమిటి? ఆప్షన్ ఏ జ్ఞాన సరఫరాదారుడు, ఆప్షన్ బి జ్ఞాన సౌకర్యకర్త, ఆప్షన్ సి పర్యవేక్షకుడు, ఆప్షన్ డి నియంత్రణకర్త. Correct answer is option B జ్ఞాన సౌకర్యకర్త. ఇది APSCF 2011 అనేది స్పష్టంగా చెప్తుంది. ఉపాధ్యాయుడు అనేవాడు కేవలం జ్ఞానాన్ని చెప్పేవాడే కాదు, జ్ఞాన సౌకర్యకర్త, అదేవిధంగా విద్యార్థి నేర్చుకునే అవకాశాలను సృష్టించేవాడు, అదేవిధంగా ప్రశ్నలు వేయించే వాతావరణాన్ని సృష్టించేవాడు, విద్యార్థి నిర్మించుకునే జ్ఞానానికి మార్గనిర్దేశం చేసేవాడు. అంటే లెర్నింగ్ రిసోర్సెస్ ఇవ్వడము, డిస్కషన్స్ నడిపించడము, యాక్టివిటీస్ ఏర్పరచడం అనేది ఉపాధ్యాయుడు చేయాల్సినటువంటి పాత్రలుగా చెప్తుంది. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయుని జ్ఞాన నిర్మాతగా కాకుండా జ్ఞాన ప్రసారకుడుగా చెప్పడం జరుగుతుంది. అంటే ఉపాధ్యాయుడు జ్ఞానాన్ని తయారు చేయడు, కానీ జ్ఞానాన్ని తయారు చేసుకునేలా విద్యార్థులకు వాతావరణాన్ని కల్పించడం అనేది జరుగుతుంది. APSCF 2011 ప్రకారం పిల్లలలో జ్ఞానం ఎలా ఏర్పడాలి? According to APSCF 2011, knowledge should be constructed based on పుస్తకంలోని పాఠాల ద్వారా, ఉపాధ్యాయుల యొక్క నోట్స్ ద్వారా, ఆప్షన్ సి పిల్లల యొక్క నేపథ్యం మరియు అనుభవాల ద్వారా, ఆప్షన్ డి రికార్డింగ్ పద్ధతి ద్వారా. Correct answer is option C పిల్లల యొక్క నేపథ్యం మరియు అనుభవాల ద్వారా నేర్చుకోవాలనేది ఈ APSCF 2000 యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పడం జరుగుతుంది. అంటే పిల్లలు వారి చుట్టూ ఉన్నటువంటి సమాజంలోని, అదేవిధంగా వారి చుట్టూ ఉన్నటువంటి అనేక అనుభవాల ద్వారాను నేర్చుకోవాలని చెప్పేసి APSCF 2011 చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల విద్య పూర్తయిన తర్వాత APSCF 2011 ప్రకారం విద్యార్థి ఏ నైపుణ్యాన్ని కలిగి ఉండాలి? ఆప్షన్ ఏ నిర్దిష్ట వైఖరులు, ఆప్షన్ బి అధిక జ్ఞాపక శక్తి, option C blind following, option D test కేంద్రీకృత ఆలోచన. Correct answer is option A నిర్దిష్ట వైఖరులు. అనగా APSCF 2011 ప్రకారం పాఠశాల విద్య పూర్తయ్యే సమయానికి ప్రతి విద్యార్థి శాస్త్రీయ దృక్పథం, సరైన వైఖరులు, శారీరక నైపుణ్యాలు, భాషా సామర్థ్యాలు, అలాగే అమూర్త ఆలోచనలు వంటి ఉన్నత స్థాయి ఆలోచన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలని APSCF 2011 చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు సమాజంలో బాధ్యత గల పౌరులు కావడానికి అవసరమైన విలువలు, నైపుణ్యాలు, దృక్పథం పాఠశాల నుంచే పెంపొందించాలని చెప్పడం జరుగుతుంది. పాఠశాలలో బోధించబడే ప్రతి జ్ఞానం పిల్లవాడి యొక్క నేపథ్యం మరియు అనుభవాలపై ఆధారపడి నిర్మితమైనదిగా ఉండాలి. అంటే పిల్లల జీవన అనుభవాలు పాఠ్య ప్రణాళికలో ప్రతిబింబించాలని చెప్పేసి APSCF 2011 చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకు పాఠ్యపుస్తక విషయాలతో పాటుగా చేతి పనులు, కళ, ఆట, పని, ఆరోగ్యం వంటి శారీరక సృజనాత్మక కార్యక్రమాలతో పాటు పాఠశాల పాఠ్య ప్రణాళిక అత్యంత కీలకమైనవి అని APSCF 2011 స్పష్టంగా చెబుతుంది. విద్యార్థి యొక్క సాధనను అంచనా వేయడం అనేది బోధనా అభ్యసన ప్రక్రియలో ప్రాథమిక భాగంగా ఉంది. ఈ విధమైన నిరంతర సమగ్ర అంచనా విద్య యొక్క నాణ్యతకు భరోసా ఇస్తుందని APSCF 2011 అనేది నమ్మడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్న బిట్కి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనమాట ఇది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ 2011 ప్రకారం పాఠ్య ప్రణాళికలో ఏ అంశాలు కీలకమైనవిగా చెప్పబడ్డాయి? ఆప్షన్ ఏ చేతి పని, కళ, ఆట, పని, ఆరోగ్యం. రెండోది కేవలం గణితం. ఆప్షన్ సి కేవలం భాషలు. ఆప్షన్ డి కేవలం శాస్త్రం. Correct answer is option A చేతి పని, కళ, ఆట, పని, ఆరోగ్యం మొదలైనటువంటి వాటికి పాఠ్య ప్రణాళికలో ముఖ్యమైనటువంటి కీలకమైన అంశాలుగా APSCF 2011 అనేది చెప్పడం జరిగింది. APSCF 2011 ప్రకారం గుణాత్మక విద్యకు తప్పనిసరిగా ఏ అంశం ఉండాలి? కరెక్ట్ ఆన్సర్ is అభ్యసన అనుకూల వాతావరణం అనేది ఈ APSCF 2011 ప్రకారం గుణాత్మక విద్యకు తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ 2011 ప్రకారం అంచనా లేదా అసెస్మెంట్, దీనినే మదింపు అంటారు, ఏ రూపంలో ఉండాలి? కేవలం పరీక్షలకి అనుగుణంగా ఉండాలా, లేదంటే నిరంతరం మరియు సమగ్రంగా ఉండాలా? ఆప్షన్ సి వార్షిక పరీక్ష మాత్రమేనా, లేదంటే ఆప్షన్ డి ఒకే ఒక టెస్టా? ఈ అసెస్మెంట్ లేదా మదింపు అనేది APSCF 2011 ప్రకారం నిరంతరంగా మరియు సమగ్రంగా ఉండాలి, అంటే కంటిన్యూయస్ అండ్ కాంప్రహెన్సివ్గా ఉండాలి. ఫ్రెండ్, ఇప్పటివరకు మనం డిస్కస్ చేసిన ప్రతి బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు దాన్ని నెగ్లెక్ట్ చేశారంటే మనల్ని టెట్లో 1 మార్క్ కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి 11 బిట్ అనేది ఇది గత DSCలో ఈ మోడల్లో, టెట్లో కూడా ఈ మోడల్లో బిట్లు రావడం అనేది జరిగింది. అందులో మొదటిది ఏంటంటే, ఈ క్రింది వాటిలో ఏది APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం కాదు? APSCF 2011 అనేది కొన్ని మార్గదర్శక సూత్రాలను చెప్పడం జరిగింది. అది మనకి బయాలజీ టెక్స్ట్ బుక్లో కూడా ఉంటుంది, ప్రతి టెక్స్ట్ బుక్లో ఉంటుంది, ఫిజిక్స్లో ఉంటుంది, మ్యాథ్స్లో ఉంటుంది. అన్నిట్లో ఒకటి చదివినా కానీ అన్నిటికీ ఇది యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని దీని మీద నేను ఎక్కువ టైం స్పెండ్ చేసి దీన్ని తయారు చేయడానికి మినిమం 2 డేస్ టైం పట్టింది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో 2 పేజెస్ మాత్రమే ఉంటుంది, కానీ ఇంత డెప్త్గా తయారు చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కానీ మీకోసం నేను కష్టపడి ఈ బిట్స్ తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి టెట్కు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి చాప్టర్ అన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా బిట్లన్నింటిని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. మొదటి ఆప్షన్ వచ్చేసి పాఠశాలలు అందించే జ్ఞానం అనేది బడి బయట జీవితంతో సంబంధాన్ని కలిగి ఉండాలి. 2, పఠన పద్ధతుల నుంచి విద్యార్థులను విముక్తి చేయడం, అంటే రొటీన్ పద్ధతుల నుంచి విద్యార్థులను విముక్తి చేయడం. మూడోది వచ్చేసి విద్యను కేవలం పరీక్షలకు మాత్రమే పరిమితం చేయడం. 4, పిల్లల యొక్క అనుభవాలు మరియు సంస్కృతి బోధనలో ప్రతిబింబించాలి. వీటిలో మార్గదర్శక యొక్క సూత్రం కానిది అని అడిగాడు కాబట్టి విద్యను కేవలం పరీక్షలకు మాత్రమే పరిమితం చేయడం అనేది ఈ APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం కాదు. మిగిలిన 3 అంటే పాఠశాలలు అందించే జ్ఞానం బయట బయట జీవితంతో సంబంధాన్ని కలిగి ఉండాలి, పఠన పద్ధతుల నుంచి విద్యార్థులను విముక్తి చేయాలి, అదేవిధంగా పిల్లల యొక్క అనుభవాలు మరియు సంస్కృతి బోధనలో ప్రతిబింబించాలి అనేవి ఈ APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రాలు. నెంబర్ 12, క్రింది వాటిలో ఏది APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం? అంటే ఇది పాజిటివ్ స్టేట్మెంట్. అంటే ఈ క్రింది వానిలో మార్గదర్శక సూత్రం ఏదైనా అడుగుతున్నాడు. 1, పాఠ్య ప్రణాళిక కేవలం పుస్తక కేంద్రీకృతంగా ఉండాలి. అంటే ఇది విద్యార్థి కేంద్రీకృతంగా లేదని చెప్పి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇది మార్గదర్శక సూత్రం అనేది కాదు. పాఠ్య ప్రణాళిక అనేది పిల్లవాని యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలి. అంటే పిల్లవాని యొక్క కంప్లీట్ డెవలప్మెంట్కి ఉపయోగపడాలనేది APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రంగా చెప్పవచ్చు. ఇక మూడో ఆప్షన్ ఏంటంటే బోధన అభ్యసనం అనేది పూర్తిగా పరీక్షలపై ఆధారపడాలా? కాదు, ఇది wrong option. So fourth option is పిల్లల యొక్క అనుభవాలు మరియు స్థానిక సంస్కృతిని పరిగణించకూడదు అంటున్నాడు. కానీ APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం ప్రకారం పిల్లల యొక్క అనుభవాలు మరియు స్థానిక సంస్కృతిని పరిగణించాలి అన్నమాట. కాబట్టి correct answer is option 2, పాఠ్య ప్రణాళిక అనేది పిల్లవాని యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడాలి. బిట్ నెంబర్ 13, క్రింది వాటిలో ఏవి APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రాలుగా పరిగణించబడ్డాయి? 1, శారీరక మరియు మానసిక సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం. 2, పిల్లలతో స్నేహపూర్వకంగా విద్యార్థి కేంద్రీకృత పద్ధతిలో బోధన నిర్వహించడం. ఆప్షన్ 3, అన్వేషణ మరియు ఆవిష్కరణల ద్వారా అభ్యసన జరిగేలా చూడడము. ఆప్షన్ 4 పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is option 4 పైవన్నీ. APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం ఏం చెప్తుందంటే విద్యార్థులను సర్వతోముఖాభివృద్ధి అని ఇందాక చెప్పాం కదా, అలానే శారీరక మానసిక సామర్థ్యాలను అభివృద్ధి చేయాలి, అది కూడా సర్వతోముఖాభివృద్ధిలోకి వెళ్తుందన్నమాట. అదేవిధంగా తన చుట్టూ ఉన్న పిల్లలతో స్నేహపూర్వకంగా అదేవిధంగా విద్యార్థి కేంద్రీకృత బోధనా పద్ధతిని నిర్వహించాలని చెప్పడం జరిగింది. ఇందాక మనం దీని గురించి మాట్లాడుకోవడం జరిగింది. అదే మూడో ఆప్షన్కి వచ్చేసి అన్వేషణ మరియు ఆవిష్కరణల ద్వారా అభ్యసన జరగాలని చెప్పేసి ఈ APSCF 2011 అనేది మార్గదర్శక సూత్రాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, నా బిట్లు మన ఛానల్లో చేసిన తర్వాత మీరు ఏ బిట్స్ ప్రాక్టీస్ చేసినా ఈ రేంజ్లో మీకు బిట్లు మాత్రం రావు. ఈ విధంగా TETకి మరియు DSCకి రేంజ్లో బిట్స్ తయారు చేసే మొట్టమొదటి ఛానల్ నేనే మనదే అని నేను గర్వంగా చెప్పుకోగలను. కాబట్టి ఈ బిట్స్ మీరు చేసిన తర్వాత మీరు టెక్స్ట్ బుక్ తిరిగి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. మాకు ఇంకా డౌట్ ఉంది సార్, టెక్స్ట్ బుక్లో ఇలా ఉన్నాయా లేవా అని డౌట్ ఉందనుకుంటే ఒక్కసారి మీరు బయాలజీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోగలరు. ఈ క్రింది వాటిలో ఏది APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రానికి సరిపోతుంది అంటే ఇదేమడుగుతున్నాడు అంటే APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రం ఏది అని అడుగుతున్నాడు. మొదటి ఆప్షన్ బోధనా మాధ్యమంగా సాధ్యమైనంత వరకు మాతృభాషను ఉపయోగించాలి అంటున్నాడు. ఆప్షన్ 2 బోధన పూర్తిగా ఇంగ్లీష్ మాధ్యమంలోనే జరగాలి. ఆప్షన్ 3 భాషల యొక్క బోధనలో పిల్లల అనుభవాలను పరిగణించకూడదు. ఆప్షన్ 4 భాషా బోధనలో కేవలం పాఠ్యపుస్తకాన్ని మాత్రమే ఆధారంగా తీసుకోవాలంటున్నాడు. ఇక్కడ పాజిటివ్ స్టేట్మెంట్ అడుగుతున్నాడు కాబట్టి బోధనా మాధ్యమంగా సాధ్యమైనంత వరకు మాతృభాషను ఉపయోగించాలనేది APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రంగా మనం చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇవి గత TETలో వచ్చినటువంటి బిట్స్ని ఆధారంగా చేసుకొని నేను టెక్స్ట్ బుక్ ఆధారంగా లైన్ టు లైన్ ఫ్రేమ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఇవి ప్రాక్టీస్ చేస్తే మీకు సరిపోతుంది APSCF 2011కి సంబంధించి. ఈ క్రింది వాటిలో ఏది APSCF 2011 మార్గదర్శక సూత్రానికి అనుగుణంగా ఉంటుంది? 1 ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఎటువంటి బోర్డు పరీక్షలు ఉండకూడదు. ఆప్షన్ 2 ప్రాథమిక స్థాయిలో తప్పనిసరిగా వార్షిక బోర్డు పరీక్ష నిర్వహించాలి. ఆప్షన్ 3 ప్రాథమిక స్థాయిలో కఠినమైన ప్రశ్నాపత్రాలతో పరీక్షలు చేయాలి. ఆప్షన్ 4 బోర్డు పరీక్షల ద్వారా మాత్రమే పిల్లల ప్రగతిని అంచనా వేయాలి. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏమంటున్నాడంటే పాజిటివ్ అడుగుతున్నాడు. అంటే APS 2011 యొక్క మార్గదర్శక సూత్రం ఏదైనా అడుగుతున్నాడు. ఇందులో 3 మీరు చూసినట్లయితే నెగిటివ్గా కనిపిస్తున్నాయి. కాబట్టి మొదటి ఆప్షన్ అనేది ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఎటువంటి బోర్డు పరీక్షలు ఉండకూడదని చెప్పేసి APSCF 2011 తన మార్గదర్శక సూత్రాల్లో చెప్పడం అనేది జరిగింది. క్రింది వాటిలో ఏది APSCF 2011 ప్రకారం ప్రాథమిక విద్య పూర్తయ్యాక అనుసరించాల్సిన మార్గదర్శక సూత్రం? ఆప్షన్ 1 ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత ప్రతి పిల్లవానికి ధృవీకరణ పత్రం ఇవ్వాలి. ఆప్షన్ 2 ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత బోర్డు పరీక్షలో ఉత్తీర్ణత తప్పనిసరి. ఆప్షన్ 3 ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత పిల్లలపై రాత పరీక్ష ఒత్తిడి పెంచాలి. ఆప్షన్ 4 ధృవీకరణ పత్రం ఇవ్వడం అవసరం లేదు. ఇక్కడ APSCF 2011 యొక్క ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత అనుసరించాల్సిన మార్గదర్శక సూత్రం ఏంటంటే ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత ప్రతి పిల్లవానికి కూడా ధృవీకరణ పత్రం అనేది ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎటువంటి బోర్డు పరీక్షలు ఉత్తీర్ణత అవసరం లేదు. అదేవిధంగా పిల్లలపై రాత పరీక్ష ఒత్తిడి పెట్టకూడదు. అదేవిధంగా ధృవీకరణ పత్రం ఇవ్వకుండా ఆపకూడదు అనేది ఈ APSCF 2011 యొక్క మార్గదర్శక సూత్రంగా చెప్పడం జరుగుతుంది.
క్రింది వాటిలో ఏవి APSCF 2011 యొక్క కీలక మార్గదర్శక సూత్రాలుగా పరిగణించబడతాయి? ఆప్షన్ 1, పిల్లల అభ్యసనకు సంబంధించి వారి శక్తి సామర్థ్యాలను ఎల్లప్పుడూ దృష్టిలో ఉంచడం. ఆప్షన్ 2, పిల్లలు పాఠశాలకు తీసుకువచ్చేటువంటి భాష, సాంప్రదాయం, పద్ధతులు, జ్ఞాన వ్యవస్థలను గౌరవించడం. ఆప్షన్ 3, జ్ఞానాన్ని పాఠశాల వెలుపల జీవితంతో అనుసంధానం చేయడం. ఆప్షన్ 4, పైవన్నీ. APSCF 2011 యొక్క కీలకమైన మార్గదర్శక సూత్రాలు మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మూడు. ఇవన్నీ కూడా APSCF 2011 యొక్క కీలకమైనటువంటి మార్గదర్శక సూత్రాలుగా మనం చెప్పడం జరుగుతుంది. టోటల్ APSCF 2011కు సంబంధించి మార్గదర్శక సూత్రాలు 12 ఉండడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ 2011 ప్రకారం బోధనా పద్ధతుల గురించి సరైన వాక్యం ఏది? అంటే APSCF 2011 ఏ రకమైనటువంటి బోధనా పద్ధతులు ఉండాలి అని చెప్పడం జరిగింది అనేది ఈ క్వశ్చన్. 1, వల్లెవేసే పద్ధతుల నుంచి దూరంగా పరస్పర చర్య ఆధారితంగా బోధన ఉండాలి. ఆప్షన్ 2, ప్రణాళికతో ఉన్న ప్రాజెక్టు పనుల ద్వారా అభ్యసన జరగాలి. ఆప్షన్ 3, విశ్లేషణ మరియు ఆవిష్కరణను ప్రోత్సహించే బోధనా పద్ధతులు ఉండాలి. ఆప్షన్ 4, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is option 4, పైవన్నీ. అంటే APSCF 2000 ప్రకారం బోధనా పద్ధతులు అనేవి వల్లెవేసే పద్ధతులు అంటే బట్టి బట్టే పద్ధతుల నుంచి దూరంగా వారు చేసేటువంటి పనుల ద్వారా నేర్చుకోవాలి. అదేవిధంగా ప్రాజెక్టు పనుల ద్వారా అభ్యాసనం జరగాలి. అదేవిధంగా విశ్లేషణ అంటే ఎనాలిసిస్ చేయడం, అదేవిధంగా ఎక్స్ప్లోరేషన్ ద్వారా బోధనా పద్ధతులు వంటి బోధనా పద్ధతుల ద్వారా వారు విద్యను నేర్చుకోవాలని చెప్పేసి ఈ APSCF 2011 అనేది చెప్పడం జరుగుతుంది.
APSCF 2011 ప్రకారం పాఠశాల పాఠ్య ప్రణాళికలో ఏ నైపుణ్యాలు మరియు వైఖరులను ప్రోత్సహించాలి? 1. వృక్ష జంతు సంపదను పరిరక్షించి పెంపొందించే నైపుణ్యం. ఆప్షన్ 2. జీవ వైవిధ్యం మరియు సామాజిక వైవిధ్యం పట్ల గౌరవాన్ని పెంపొందించడం. ఆప్షన్ 3. సహజ వనరుల పట్ల బాధ్యతాయుతమైన వైఖరి. ఆప్షన్ 4 పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ is option 4 పైవన్నీ. పాఠ్య ప్రణాళికలో ఏ ఏ నైపుణ్యాలను మరియు వైఖరులను ప్రోత్సహించాలి అని ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. కాబట్టి పై మూడు ఆప్షన్లను విద్యార్థులలో పెంపొందించాలి అని చెప్పేసి APSCF 2011 అనేది చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించినటువంటి మొత్తం ఎన్ని మార్గదర్శక సూత్రాలు ఉన్నాయో అవన్నీ నేను మీకు PDF file రూపంలో ఈ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు గమనించగలరు. అదేవిధంగా మీరు ఒకసారి టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మీకే ఆశ్చర్యం వేస్తుంది, బిట్లు ఎలా కూడా ఇస్తారా అని. ప్లస్ ప్రీవియస్ TET పేపర్ను గమనించండి.
I think 14/10/2024 SA biology వరకు జరిగినటువంటి ఎగ్జామ్లో దీని గురించి బిట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు దాన్ని కూడా ఒకసారి రిఫరెన్స్గా తీసుకున్నట్లయితే ఈ క్లాస్ ఎంత వాల్యుబుల్ అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీ కామెంట్సే నాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి మరిన్ని వీడియోలు చేయడానికి. మన నెక్స్ట్ వీడియోలో RTE 2009 గురించి, అదేవిధంగా బయాలజీ మెథడాలజీలో ఒక చాప్టర్ చేస్తాను. అదేవిధంగా సైకాలజీలో ఒక లెసన్ అనేది రేపు అప్లోడ్ చేసేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఇవి అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలంటే మీ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మీకు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తాయి. కాబట్టి మీ ప్రిపరేషన్ని మరింత వేగవంతంగా చేసుకోవడానికి ఇవి సహాయపడతాయి.